Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ చక్కగా ఉన్నారా? ఈ భూమి మీద మనం జీవించే జీవితం ఎంతో ప్రశస్తమైంది. అది దేవుడిచ్చిన వరం, దేవుడిచ్చిన కృప. చాలా జాగ్రత్తగా మన జీవితాలను ప్రభుకు అంకితం చేసి మనము మనం చక్కగా జీవించడం చాలా ప్రాముఖ్యం. ప్రియమైన వాళ్ళారా, చాలామంది చాలా కన్నీటి పర్యంతం అవుతున్నారు, గమనించండి. కొంతమంది ప్రార్థనా అవసరతలు మీరు చూస్తున్నారు కదా. సోదరి బెంగళూరు నుంచి కమలమ్మ అని తన కుటుంబంలో ఉన్న సమస్యల గురించి ప్రార్థించమని, ముఖ్యంగా తన కుమారుని వివాహం కొరకు ప్రార్థించమని కోరుతూ వచ్చింది. వైజాగ్ నుంచి సోదరి కెజియా తనకున్న అప్పుల సమస్య కొరకై ప్రార్థించమని కోరుతూ ఉంది. తప్పక మీ ప్రార్థనలో ఎత్తిపట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఏదో మేమే ప్రార్థన చేస్తామని కాదు, ఈ గురు ఈ యొక్క వాక్యం వింటున్న మీ అందరూ కూడా ఈ విషయాల కొరకు ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఎవరు మర్చిపోవద్దు, తప్పక ప్రార్థిస్తూ ఉండండి. అందరి క్షేమం కొరకై ఎవరైతే కామెంట్స్లో ప్రార్థనా అవసరతలు పంపిస్తున్నారో వారి కొరకు కూడా మీరు ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. సంఖ్యాకాండం రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. సంఖ్యాకాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం. నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. ఈ భూమి మీద ప్రియమైన వాళ్ళరా, కొందరికి దేవుడు ఇటు భాగ్యం ఇస్తే, అంటే నేను చెప్పే మాటలు బాగా అర్థం చేసుకోవాలి. ఆయన సేవ చేసేటువంటి ఆయన భక్తులకి ఆయనే, అంటే ఈ భూమి మీద ఏదన్నా ఉంది అంటే ఇక వారి జీవితం అంతా దేవుడే. దేవునికి ప్రతిష్టార్పణముగా చేయబడ్డారు. వారి శ్వాసం ఏదన్నా ఉందంటే, వారి ధనం ఏదన్నా ఉంది అంటే అది దేవుడు తప్ప మరొకటేమి కాదు, దేవుడే.
అంటే ఆ దినాల్లో దశమ భాగాలు, ప్రతిష్టార్పణలు తీసుకొచ్చేవారు ప్రజలు. వాటిని వాటిని లేవీలు అనేవారు, ముఖ్యంగా అహరోను సంతతి వారు, యాజకులుగా ఉన్నవారు. అర్థమవుతుందా? దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వారు వాటిని తీసుకునేవారు. అదే వారి భాగం, ఇక వేరే భాగం ఏం లేదు. కాబట్టి వారి జీవితంలో వారు దేవుని మీదనే ఆధారపడాలి తప్ప ఏ మనుషుల మీద ఆధారపడటానికి లేదు. దైవజనుడు భక్త్ సింగ్ గారు ఒక గొప్ప దైవ సేవకుడు. ఏ మనుషుల మీద ఆధారపడిన వాడు కాదు, ఆయన దేవుని మీదనే ఆధారపడుతూ వచ్చాడు. ప్రతి విషయానికి కూడా, ప్రతి సమస్యకు కూడా, ప్రతి కష్టానికి కూడా, ప్రతి అవసరతకు కూడా దేవుని మీదనే ఆధారప అట్లు ఎంతోమంది దైవజనులు దేవుని మీదనే ఆధారపడ్డారు, దేవుని ఆధారం చేసుకున్నారు. వారు ఈ భూమి మీద ఏదో సంపాదించాలి అని కాదు, క్రీస్తును సంపాదించుకోవడానికి పౌలు లాంటి వారు తమ ప్రాణాలు అడ్డేశారు. ఎన్నోసార్లు దెబ్బలు తిన్నారు, ఎన్నో కష్ట నష్టాలు. కారణం ఏంటంటే వారి స్వాస్థ్యము, వారి పాలు. అంటే పాలు అంటే గేదె పాలు కాదు ఇది. అంటే దేవుడు ఇవ్వబోతున్నటువంటి ఆ విషయం. అంటే ఏదైతే ప్రభు అంటే పచ్చి పంచి ఇచ్చేదాన్ని పాలు అంటారు. ఇప్పుడు మన కుటుంబం ఉందండి, నలుగురు మగపిల్లలు ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పాలు ఉంటుంది అనమాట. అంటే పాలు అంటే వారికి రాబోతున్నటువంటి భాగం. కాబట్టి ఈ భూమి మీద మన భాగం ఏంటి అర్థమైందా? నేను ఒకసారి కీర్తనలో మీకు చదివి వినిపిస్తాను. కీర్తనలో ఒకసారి మీకు ఇంకా బాగా అర్థం కావడానికి నేను చదివి వినిపిస్తాను. రండి. పదహారో కీర్తన పదహారో కీర్తన పదహారో కీర్తన ఆరో చరణ ఐదు ఆరు చరణాలు. యెహోవా నా స్వాస్థ్య భాగం, నా పానీయ భాగం, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. వింటున్నారా? దావీదు అనే భక్తుడు చెప్తున్నాడు, నా స్వాస్థ్యము, నా పానీయ భాగము, నా భాగము దేవుడే. మనోహర స్థలముల్లో ఎక్కడ పాలు ప్రాప్తించాలి? ఈ భూమి మీద ఏదో నాకు పొలంలో పాలు పంపులు కావాలి, నాకు ఇంట్లో పాలు పంపులు కావాలి, పలానా దాంట్లో పలాని మాలో నీకు పాలు పంపులు లేవురా అంటారు చాలామంది. ఒకవేళ ఎవరన్నా అన్య జనాంగం నుంచి రక్షణ పొంది బాప్తిజం తీసుకున్న తర్వాత మాలో నీకు పాలు పంపులు లేవు, నువ్వు వెళ్ళిపో అంటారు. దేంట్లో నీకు పాలు పంపులు లేవు? మేము చేసే భక్తిలో కానీ, మా ఆస్తుల్లో కానీ, మా కుటుంబాల మధ్య కానీ నీకు పాలు పంపులు లేవంటారు. ఓ దేవుని బిడ్డలారా, ప్రభు నిమిత్తమై సమస్తాన్ని వదిలిపెట్టి ఒకవేళ దిగులు పడుతున్న వారు దిగులు పడుతున్న వారు ఎవరైనా ఉంటే మనోహర స్థలములో నీకు పాలు పంపులు ఉన్నాయి, మర్చిపోవద్దు. శ్రేష్టమైన స్వాస్థ్యము దేవుడు నీకు ఇస్తాడు. నీ స్వాస్థ్యం ఆయనే, నీ భాగం ఆయనే. ఆయన నిన్ను నడిపిస్తాడు. సత్యము కోసమై నిలబడ్డ నిన్ను నీ తల పైకెత్తుతాడు. ఈరోజు సత్యం కాకుండా అసత్య మార్గంలో జీవిస్తున్న దరిద్రులు ఎంతోమంది లేకపోలేదు, ఉన్నారు. మిత్రమా, తమ్ముడు, చెల్లి, ఈరోజు సత్యము కొరకు నిలబడ్డ నిన్ను ఎంతో శ్రమ పెడుతున్నారు, ఎంతో బాధ పెడుతున్నారు, ఎంతో దుఃఖ పెడుతున్నారు. బాధపడకు, బాధపడకు. నేను మరలా చెప్తున్నాను, జీవ మార్గములు నీవు వారికి తెలియజేసేదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుడు నీకు సంపూర్ణ సంతోషాన్ని ఇస్తాడు. దేవుడు నీకు సంతోషాన్ని, సుఖాన్ని ఇస్తాడు. ఎందుకంటే జీవ మార్గంలో నీవు ఉన్నావు. ఆ జీవ మార్గంలో నువ్వు ముందుకెళ్తున్నావు. భయపడద్దు, ఎవరికి భయపడద్దు, అవసరం లేదు. అర్థమవుతుందా? నీ ప్రభువుకు భయపడు, నీ ప్రభువుకు లోబడు. ఈ సమయంలో మనోహరమైన స్థలములో నాకు పాలు ప్రాప్తించనని దావీదు గారు చెప్తున్నారంటే ఆ మనోహర స్థలాలు ఎంత ఉన్నతమైనవి. ప్రభులను చూస్తావు. లోకంలో ఏముంది? లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవం, దీనికోసం కొట్టుకు చస్తున్నారు దరిద్రులు. లోకంలో ఏముంది నాన్న? ఏముంది లోకంలో? లోకంలో ఏం లేదు. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మం. ఇదే ఉదయం లేచినాంచి చ నిద్రపోయేంత వరకు, చచ్చిపోయేంత వరకు కూడా ఇదే. అటు సమయంలో నిజంగా దేవుడు మనకి ఎంత చక్కనైన దేవుడు దొరుకుతూ వచ్చాడు, అంత అద్భుతమైన దేవుడు. ఆయన చెప్తున్నాడు, నీ పాలు, నీ స్వాస్థ్యము నీ నా దగ్గర ఉంది. ఆయన ఎవరికి కటాక్షిస్తాడు వారికి ఇస్తాడు. ఎవరిని ఆద ఆయనకు తెలుసు. నీకేం ప్రభు ఇవ్వాలనుకుంటున్నాడు. ఏ పూటకు ఆ పూట, ఏ సమయానికి ఆ సమయం, ఏ దినానికి ఆ దినం, ఏ గడియకు ఆ గడియ ప్రభు నీకు ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు. దిగులు చెందమాకు. అటు సమయంలో ప్రేమే దేవుని బిడ్డలారా, ఆ రోజు లేవీలకు ఇచ్చిన వాగ్దానం, లేవీలకు ఇచ్చిన వాగ్దానం, వారి పాలు వారి స్వాస్థ్యము దేవుడే. వారిని దేవుడే పోషిస్తూ వచ్చాడు. వారి దేవుడు వారిని దేవుడే సంరక్షిస్తూ వచ్చాడు. వారిని దేవుడే ఆదరిస్తూ వచ్చాడు. మరి సమయంలో ఈ వాక్యం వింటున్న నేను కూడా దేవుడు ఆదరిస్తాడు. దేవుని కోసమై ఒక రాజులైన యాజక గుంపులో ఉండటానికి నువ్వు ముందుకొచ్చావు. నిన్ను ప్రభువే పోషిస్తాడు. ఆయన నీ పాలు, నీ స్వాస్థ్యం ఆయనే.
రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. నిజమే, దావీదు అన్నట్టుగా దావీదు గారు, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగం, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. అవును నిజమే తండ్రి, శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని మీరే మాకు అనుగ్రహిస్తున్న స్తోత్రాలు. మీరే మా స్వాస్థ్యము. ఈ భూమి మీద ఈ తాత్కాలికమైనది మాకు స్వాస్థ్యం అనుకుంటున్నాం. ఏదో మాకు పాలు ప్రాప్తించింది, దీంట్లో మాకు పాలు పంపులు ఉన్నాయి, ఇక మేము ధన్యులము అనుకో. లోకంలో ఏం లేదు. మనోహర స్థలాలు శ్రేష్టమైంది మీరు మాకు అనుగ్రహిస్తున్నారు. స్తోత్రాలు నాయన. లేవీలు అనగా నీ కొరకు బ్రతికేవారు, నీ కొరకు ప్రతిష్ఠించబడిన వారి కొరకే. ఆయా ప్రాంతాల్లో, ముఖ్యంగా మా రాష్ట్రాల్లో, నార్త్ ఇండియాలో సేవ చేస్తున్నవారు, నీ కొరకు బ్రతుకుతున్నవారు, అయ్యా వారికి మీరే స్వాస్థ్యం. వారిని మీరే పోషించండి, వారిని మీరే ఆదరించండి. ఏ ఏ ప్రాంతాలు అయితే సేవ చేస్తున్నారో, కఠినమైన పరిస్థితుల్లో సేవ చేస్తున్నారో, నిద్ర ఆగారాలు లేకుండా ప్రభువా, ఆకలి దప్పులతో, ఎన్నో కష్టాల మధ్య, ఎన్నో ఒడిదుడుకుల మధ్య, నిందల మధ్య సేవ చేస్తున్నారు, వారిని ఆదరించండి ప్రభు. పరిచర్యకు సహకరిస్తున్న వారు నైనా తమ ఆస్తులను పోగొట్టుకొని దేవుని కొరకు క్రయము చెల్లిస్తున్న వారిని మీరు ఆదరించండి. యేసు ప్రభు మీకు ఎంతో వందనాలు తెలియజేస్తూ, ఇంతవరకు మీరు చూపిన నీ కృపంతటి బట్టి నేను స్తుతిస్తూ, మహిమా ఘనత ప్రభావానికి తెలియజేస్తూ, నాయన ప్రార్థన అవసరతలు కోరిన మా ప్రియులందరినీ కూడా ఆదరించండి. కమల కమల అక్క కొరకు ప్రార్థన చేస్తున్నాను, తన కుటుంబాన్ని మీరు ఆదరించండి, కృప చూపండి. సోదరి మంజమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాను, తను ప్రెగ్నెన్సీ ప్రభావ మంచి ఆరోగ్యంతో నింపండి. ఆయన కెజియా కొరకు ప్రార్థన చేస్తున్నా, మీరు ఆదరించండి. అప్పుల ఊపిని తొలగించండి. చెల్లి శార కుటుంబాన్ని కూడా ఆదరించండి నాయన, కృపలో జ్ఞాపం చేసుకునండి. నా ప్రభా నాయన, నా ప్రభా శ్రీను అని ఉన్నారు, మరి వారి ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. నా తండ్రి మీరు కనికరించండి నా ప్రభా. ఈ విధంగా మా ప్రియులు, ముఖ్యంగా రూతమ్మ ఆంటీ కుటుంబం, రత్నకుమార్ అన్న కొరకు మీరు ఆదరించండి, సాయం చేయండి. నా తండ్రి కనికరించండి. మరి స్వాతి సహోదరి తనకు సండే కూడా లీవ్ దొరకడానికి సాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థిస్తూ ఆదరించమని, గతంలో ప్రార్థనా అవసరం కోరిన వారిని కూడా ఆదరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.